దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయువాడును, ఎవడునూ తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమని. అంటే కొన్ని డోర్స్ ఈ సంఘానికి దేవుడు ఓపెన్ చేయబోతున్నాడు. హల్లెలూయా. కొన్ని డోర్స్ ఓపెన్ చేయబోతా ఉన్నాడు. మనం చాలాసార్లు కూడా దేవుడిని అడుగుతూ ఉంటాం, అయ్యా మరి నా జీవితంలో కొన్ని మార్గాలు తెరవబడాలి, కొన్ని ద్వారాలు తెరవబడాలి, కొన్ని మూసుకుపోయినట్టుగా ఉన్నాయి ద్వారాలు, కొన్ని తలుపులు, కొన్ని కార్యాలు జరగట్లేదంటే అక్కడ సాతానుడు ఏం చేస్తాడంటే మూసేస్తాడు, నువ్వు వెళ్ళకుండా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చేటప్పుడు కూడా ఏమైందంటే నాలుగు వందల సంవత్సరాలు గాఢాంధకారం. యేసు ప్రభు వారు పుట్టేదానికి ముందు నాలుగు వందల సంవత్సరాలు ఒక ప్రవక్త లేడు, ఒక ప్రవచనం లేదు, ఒక అద్భుతం లేదు, దేవుని యొక్క శక్తి ఎక్కడికైనా నాలుగు వందల సంవత్సరాలు కటిక చీకటి, డార్క్ అండ్ పీరియడ్, అది చీకటి సమయం అది. అందుకని దేవుడు ఎవరిని పంపించాడు? బాప్తిస్మిచ్చి యోహాను పంపించాడు. అందుకని బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి ఏం చేశాడు? మార్గమును సరళము చేశాడు. అంటే ఏంటి? మార్గం ఏమైపోయింది? మూసుకుపోయింది. ఇప్పుడు మనం కొంచెం బాగా మొక్కలు పెరిగిపోయినటువంటి ఖాళీ స్థలాల్లో ద్వారా మార్గాలు మూసుకుపోతాయి. అప్పుడు ఏం చేస్తాం? మరలా చెట్లు బాగా వర్షాకాలం వచ్చేసి చెట్లు పెరిగిపోయి మార్గాలు మూసుకుపోతే ఆ చెట్లన్నింటిని కొట్టేసేసి మళ్ళా మనం నడవటానికి అనుకూలంగా పెరిగిస్తాం. అలాగన మార్గాలు మూసుకుపోయినాయి. కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో కూడా మార్గాలు మూసివేయబడతాయి. అయితే దేవుడు ఏం ధైర్యం చెప్తున్నాడంటే, ఈ సంఘము నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగనలేదు. వాక్యాన్ని గట్టిగా పట్టుకున్నటువంటి సంఘం. సో కొంచెమే శక్తి ఉన్నప్పటికీ కూడా నేను ఎరగను అని చెప్పే పరిస్థితి ఎప్పుడు వచ్చింది? శ్రమలు వచ్చినప్పుడు వస్తుంది. చాలామందిని ఆ దినాల్లో శ్రమ పెట్టినప్పుడు మేము యేసుక్రీస్తు ప్రభుని వదిలేస్తున్నామని చెప్పి వెళ్ళిపోతా ఉన్నారు. చాలామంది కూడా అలాగే వెళ్ళిపోయారు. ఈ రోజును కూడా పైకెత్తమ్మా, ఈ రోజును కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మన దేశంలో ఏం జరుగుతుందో తెలిసిన ఘర్వాపసి అనేటటువంటి ఒక కార్యక్రమం జరుగుతుంది. క్రైస్తవులుగా ఉన్నటువంటి వారిని, లేదంటే యేసుక్రీస్తు ప్రభుని వెంబడించడానికి మరి ఉన్నటువంటి వారిని బెదిరించి, మొన్న కూడా యూపీలో జరిగిందంట, ఈరోజు అనుకుంటా వచ్చింది, ఈరోజు నిన్న ఈరోజు బెదిరించి వారిని భయపెట్టి వారిని తిరిగి యేసుక్రీస్తు ప్రభు వారిని వెం మానేసేటట్టుగా, క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టేటట్టుగా చేయటం జరుగుతూ ఉంది. ఆ దినాల్లో ఇంకా క్రూయగా క్రూ క్రూయలుగా ఉండేది, ఇంకా క్రూరంగా ఉండేది.
చంపటం, కొట్టడం, జైలు వేయటం, నానా రకాలైన హింసలు, సో వెలివేయటం, ఆహార పదార్థాలు ఇవ్వకుండా ఉండటం, ఇలాగండి. అలా అలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతము చాలా చిన్నది. ఇది ఇప్పుడు చూసినట్టయితే ఏడు సంఘాలు కూడా ఇప్పుడు ప్రజెంట్ టర్కీ అనబడుతున్నటువంటి దేశానికి సంబంధించిన ప్రాంతంలో ఉన్నాయి. ఇజ్రాయెల్కి పై భాగంలో ఉంటుంది టర్కీ. సో ఆ టర్కీ అనే ప్రాంతంలో ఏడు సంఘాలు, ఏడు ప్రాంతాలు ఇవి. సో ఎఫెసు అనేటువంటిది ఒక పట్టణం పేరు, తుయతైర ఒక పట్టణం పేరు, స్ముర్న ఒక పట్టణం పేరు, ఫిలదెల్ఫియా ఒక పట్టణం పేరు, లవొదికయ ఒక పట్టణం పేరు, పెర్గమా ఒక పట్టణం పేరు, ఒక పట్టణం పేరు, ఒక ప్రాంతం పేరు. ఈ ప్రాంతం ఎలాంటిది? చిన్నదంట. జనం ఎంతమంది? కొద్ది మంది. బయ బయట ఏం జరుగుతుందంటే జనం ఎక్కువ మంది ఉన్నారనుకో, మంది ఎక్కువ మంది ఉంటే మంది మార్బలం అన్నారు. అవునా? మంది మార్బలం అంటే ఏంది? మంది ఎక్కువ ఉంటే బలం ఎక్కువ, అవునా? మా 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 వెనకాల ఉన్న ఓటర్లను చూడండి, మా మా తరపున ఉన్న వాళ్ళని చూడండి, మా కులపు వాళ్ళని చూడండి, మా బంధుజనాన్ని చూడండి, ఎంతమంది ఉన్నారో చూడండి. చూసుకుందామా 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 అంటే ఏం చూసుకునేది? దేవుని ఎదుట మంది మార్బలం పనికిరాదు, పనికిరాదు. పొద్దున కూడా మనం చూసాం, ఏలియా ఒక్కడే ఒకవైపు ఉంటే, ఒకే ఒక ప్రవక్త ఏలియా ఒకవైపు ఉంటే, దేవుని వైపు ఉంటే అవతల ఎంతమంది ఉన్నారు? దేశమంతా ఉన్నారు. ఒక దేశం అంటే ఈరోజు లెక్క ప్రకారంగా ఇంచుమించు కోటి మంది వేసుకుంటే ఒక కోటి మందికి ఒకడు సమాధానం చెప్పగలడా? ఆ దేశంలో సామాన్య ప్రజానీకమా? కాదు, రాజు రాణి కూడా ఉన్నారు అవతల. రాజు రాణి దేశంలో ఉన్న ప్రజలందరూ ఒకవైపు నుంచుని ఉంటే ఏలియా అవతల నుండి ప్రకటిస్తున్నాడు, ఈనాటికైనా నిద్ర లేగవండి, ఈ రోజుకైనా కానీ యెహోవా దేవుడో మీరు పూజిస్తున్నాడంటే బయలుదేవుడో తేల్చుకున్నారండి అంటాడు. యెహోవా దేవుడో అంటే యెహోవా దేవుడు అని ప్రూవ్ అవ్వకపోతే ఏమైంది? ముక్కలుగా నరికి పారేస్తారు ఏలియాని అప్పుడే. ఎందుకంటే అప్పటికే యెజెబెల్ అనేటటువంటి రాణి ఏం చేస్తుందంటే యెహోవా నామం పేరిట ఉన్నటువంటి భక్తులందరినీ చంపటం మొదలుపెట్టి అనేక వేల మందిని చంపేసింది చంపేసింది చంపుతుంది. ఏలియాని అక్కడికక్కడే నరికి పారేస్తుంది.
మంది మార్బలం పనికిరాదు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుందంటే నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీలో ఉన్నవాడు ఈ లోకంలో జనము కంటే బలవంతుడు. నీలో ఉన్నవాడు ఈ రాజ్యముల కంటే బలవంతుడు. సింహాసనాలు నేలే రాజు కంటే బలవంతుడు. నీ శక్తి కొద్దిగైనను. ఫిలదెల్ఫియాని చూసి మనం నేర్చుకోవాల్సిన ఏం తెలిసిన, శక్తి కొద్దిగా అయినను దాన్ని గట్టిగా పట్టుకో, వాక్యాన్ని గట్టిగా పట్టుకో. వాక్యం కొరకు నిలబడినటువంటి ఈ ఫిలదెల్ఫియా ముందర దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో నేను ద్వారాలు తెరవబడుతున్నా, మరి ఎవడు కూడా వేయలేడు. హల్లెలూయా. నేను ద్వారం తీస్తే ఎవడో వేయలేడు. దావీదు ముందు ఒకసారి తీసాను ద్వారం, వెయ్యటం ఎవడి తరంగ, సౌలు తరంగాల ముప్పై ఎనిమిది సంవత్సరాలు పోరాడాడు సౌలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు కోసం తీసినటువంటి తలుపును మూసేద్దామని అంటే ఎట్లాగా దేవుడు దావీదుని అభిషేకించాడు. దేవుడు ముందుగానే తెలియపరిచిన మాట ఏంటంటే దావీదు ఇజ్రాయేల్ మీద రాజు అవుతాడు. అప్పుడు సౌలుకి వెంటనే వచ్చినటువంటి ఆలోచన ఏంటి? సౌలుకు ఒక కుమారుడు ఉన్నాడు, యోనాతాను. సౌలు కొడుకున్నాడు, మరి నా తర్వాత నా కొడుకు కదా అవ్వాల్సింది, నా కొడుకు అవ్వాలి కదా రాజు. వీడెవడో వస్తున్నాడు దావీదు అనేవాడు. సైన్యాధిపతికి ఉంటే ఓకే, అల్లుడుగున్నా కానీ ఓకే, సగరాజ్యం ఇచ్చినా కానీ ఓకే, రాజునైతేనంటే ఎట్లా ఒప్పుకుంటాం? సౌలు కుటిల పరుడైపోయాడు, కఠినాత్ముడైపోయాడు. దేవుని మార్గములు ఎరిగి కూడా, దేవుని మాటను ఎరిగి కూడా, దేవుని శక్తిని ఎరిగి కూడా సౌలుకి తెలియదు అంటారా దేవుని శక్తి? దేవుని ఆత్మ సౌలు మీదకి వస్తే ప్రవచించాడంట ప్రవక్తలతో పాటు. రెండు దినాల పాటు ఆహారం లేదు, నిద్ర లేదు, ప్రవచిస్తూనే ఉన్నాడు. దేవుని ఆత్మశక్తి తెలియనోడు కాదు. అయినా అవును, మనిషి యొక్క హృదయం చాలా కఠినమైంది. భూమి మీద చాలా గట్టి పదార్థం వజ్రం అంటారు. వజ్రం కంటే గట్టిది మనిషి హృదయం, చాలా కఠినమైంది. ఈ కఠినమైనటువంటి హృదయం ఒకసారి కఠినపడటం మొదలైందా, వాక్యం వినకుండా కఠినపరచుకోవడం మొదలైందా, ముప్పై ఎనిమిది సంవత్సరాలు దావీదును చంపుదాం, దావీదు ఉండకూడదు అంతే. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, I'm sorry, పదిహేను పదహారు సంవత్సరాలు దావీదును చంపటానికే. దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత రెహబాము, రెహబాము తర్వాత ఎక్కడ దాకా వచ్చింది రాజరికం? యేసుక్రీస్తు ప్రభు దగ్గర దాకా వచ్చింది. ఇక యేసుక్రీస్తు ప్రభు తర్వాత యుగ యుగములకు యుగ యుగములకు యేసుక్రీస్తు ప్రభువే రాజాది రాజు, ప్రభువులకు ప్రభు. హల్లెలూయా. అందుకనే ఆయన బయట ఏమి రాయబడిందంటే, దావీదు సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడు, దావీదు సింహాసనం ఎక్కినటువంటి వాడు.
అందుకనే దేవుడు ఒక్కసారి తీసాడు అనుకోండి, నువ్వు కాదు, నీ మనవాళ్ళు కాదు, నీ మనవాళ్ళు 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 మన అందుకంటాడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు వెయ్యి తరముల వరకు దీవించబడును. హల్లెలూయా.